Hi, hello, నమస్తే, welcome to new TV Telugu. నేను మీ దివ్య. ఈరోజు అయితే మనం విజయవాడలోని సితారా గ్రౌండ్స్ లో ఉన్న 72 అడుగుల మట్టి గణపతి విగ్రహం దగ్గర అయితే ఉన్నాము. సో పర్యావరణాన్ని కాపాడాలని ఒక సదుద్దేశంతో ప్రజలు కూడా మట్టి విగ్రహాన్ని పూజించాలి అనే ఒక మంచి మెసేజ్ ప్రజల్లోకి ఇవ్వడానికి గత 4 సంవత్సరాలుగా డుండి గణపతి సేవా సమితి వారైతే ఈ మట్టి విగ్రహాలను అనేది ప్రతిష్ఠిస్తున్నారు. సో లాస్ట్ ఇయర్ కూడా ఇలానే ప్రతిష్ఠించారు. ఈ ఇయర్ కూడా డుండి గణపతి సేవా సమితి వారైతే ప్రతిష్ఠిస్తున్నారు. అసలు ఉత్సవాలు అనేవి ఎలా జరగబోతున్నాయి మనం చూసుకున్నట్లయితే దాదాపు సగం వరకు పూర్తయింది విగ్రహం. ఇంకా ఎన్ని రోజులు టైం పడుతుంది విగ్రహం పూర్తవడానికి, ఎలా ఉత్సవాలు అనేవి నిర్వహిస్తున్నారో డూండి గణపతి సేవా సమితి వారిని అయితే అడిగి తెలుసుకుందాం. సో మనతో అయితే డూండి గణపతి సేవా సమితి నాగేశ్వరరావు గారు అయితే మనతో ఉన్నారు. సో విగ్రహం ప్రత్యేకత ఏంటి, ఉత్సవాలు ఎలా నిర్వహించబోతున్నారు అనేది ఆయన అడిగి తెలుసుకుందామండి. సో నమస్తే సార్, విగ్రహం యొక్క ప్రత్యేకత ఏంటి సార్?
నమస్తే అమ్మా. విగ్రహం వచ్చి ప్రత్యేకత ఏంటంటే ఇది టోటల్గా 72 ఫీటు విగ్రహము. దీన్ని మొత్తం మట్టితోనే నిర్మిస్తాం. వేరే ప్లాస్టర్ ప్యారిస్ కానీ అలాంటివి వేయటం, యూజ్ చేయటం అలాంటిది ఏముండదు. ఓన్లీ 72 అడుగులు కూడా మట్టి. ఫస్ట్ ఐరన్తో మనం స్టార్ట్ చేస్తాము. ఐరన్ వెల్డర్ గారు అనమాట. ఈ ఐరన్తో స్టార్ట్ అయిన తర్వాత దానికి ఒక గడ్డెను మట్టి కలిపి రెండు ఒక పిడకలాగా తయారు చేస్తారు రౌండ్గా. ఇందాక అక్కడ మీకు విజువల్స్లో చూపించాం, అక్కడ ఆ పిడకలాగా తయారు చేస్తారు. అది తీసుకొచ్చేసి ఈ ఐరన్ దాని మీద ఒక జాలి చుడతాం ఆల్రెడీ. ఆ జాలి మీద ఈ పిడక పెట్టేసి ఒక తాడుతో కట్టేస్తారనమాట, అది ఊడకుండా కట్టేసింది. అట్లా 72 ఫీట్ కూడా పైదాకా మనకి 72 ఫీట్ మట్టితోనే అయిపోద్ది. ఆ తర్వాత క్లే ఒక పౌడర్ ఉంటుంది, మట్టి అనమాట, తెల్ల వైట్ సిమెంట్ అని ఒకటి ఉంటుంది, వైట్. సో అది కూడా వైట్ మట్టి అనమాట, దాన్ని కూడా వైట్ మట్టి అంటారు. ఆ మట్టిని షైనింగ్ చేసుకుంటూ మళ్ళీ 72 ఫీట్ పైకి వెళ్తారు. మొత్తం అది అయిన తర్వాత మనకి A to Z ఈ ప్లాస్టర్ ప్యారిస్ లేకుండా అన్ని చోట్ల బాగా జరుగుతుంది. అట్లా కాదు, మనకి కంపల్సరీగా మట్టితోనే యూజ్ చేయాలనే ఉద్దేశంతో మనం ఈ కాన్సెప్ట్ డూండి రాకేష్ గారు, ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్, గత 5 సంవత్సరాల నుంచి ఈ స్టార్ట్ చేయడం జరుగుతుంది వినాయక చవితి. ఇది కూడా అందరికీ హైదరాబాద్లో కన్నా మంది ఇంకా ఫెచ్చింగ్లో ఎక్కువగా ఉండాలని ఈసారి అంత నిలబడిన వినాయకుడిని తయారు చేస్తారు. మనం కూర్చున్న వినాయకుడిని 72 అడుగులు చేస్తున్నాం ఈసారి. అటు పక్కేమో వాసవి అమ్మవారు ఉంటారు, ఇటు పక్కేమో శివుడు విగ్రహం చేస్తున్నాము. అది కూడా మట్టితోనే చేస్తున్నారు. కానీ చాలా బాగుంటుంది. ఇక్కడ కల్చరల్ యాక్టివిటీస్ కానీ, జనం రావడం కానీ, నెక్స్ట్ ప్రోగ్రామ్స్ రోజులు పూజలు జరగటం కానీ, ఏ విషయం అయినా సరే అంతా చాలా సిస్టమేటిక్గా జరుగుతుంది. ఈ 11 రోజులు కార్యక్రమం చేస్తాం మనం. ఈ 11 రోజులు ప్రతి ఒక్కళ్ళు వచ్చి అమ్మ అయ్యగారిని దర్శించవలసిందిగా కోరుచున్నాం. అంతే.
విగ్రహం స్టార్ట్ చేసి ఎన్ని రోజులు అయింది సార్?
ఇప్పటికీ విగ్రహం స్టార్ట్ చేసి 2 మంత్స్ అవుతుందండి. 2 మంత్స్ అవుతుంది. ఇప్పటి వరకు దీనికి 40 టన్నుల దాకా ఐరన్ పట్టింది. ఆ తర్వాత మట్టి కానీ, ఆ తర్వాత ఇక జాలీలు కానీ ఇవన్నీ చూసే ఉంటారు, గడ్డి కానీ అన్నీ చూస్తూనే ఉన్నారు మీరు.
అదే సంగతి.
పండగ అయితే దగ్గరలోనే ఉంది, మరి ఎప్పుడు ఫినిష్ అవుతుంది విగ్రహం?
ఇది 25th కల్లా క్లోజ్ అయిపోద్దండి. 25 కల్లా క్లోజ్ చేస్తున్నారు. ఇంకా ముందులే ప్లాన్ చేద్దామని మేము అనుకుంటున్నాము. ఇంకా వివరాలు మా సార్ చెప్తారు, ఒకసారి సార్తో కూడా మాట్లాడి.
ఎంతమంది వర్క్ చేస్తున్నారు సార్ ఇక్కడ?
వెల్డర్స్ ఒక 11 నెంబర్సు, మట్టి పని చేసేళ్ళు ఒక 40 నెంబర్సు, కర్రలు కట్టేటోళ్ళు ఒక 25 నెంబర్సు, మొత్తం సుమారుగా 65 నెంబర్స్ నుంచి 70 దాకా.
సుమారుగా 80.
వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు?
వీళ్ళు కర్రలు కట్టేటోళ్ళేమో మంచిరేవుల నుంచి, నిజామాబాద్ దగ్గర. వెల్డర్స్ ఏమో కాకినాడ, ఇక్కడ హైదరాబాద్ నుంచి, వీళ్ళేమో ఒరిస్సా నుంచి, మట్టి పని వాళ్ళు ఒరిస్సా నుంచి వచ్చారండి.
సార్, అందరూ నుంచొని విగ్రహాలే చేస్తారు, మీరు కూర్చొని విగ్రహం చేస్తున్నారు, దాని యొక్క స్పెషాలిటీ ఏంటి?
అవును. స్పెషాలిటీ అంటే ఇక్కడ విజయవాడ అంటే అమరావతి, అమరావతి అంటే రాజధాని. రాజధానికి మనం ధీటుగా డిఫరెంట్గా ఏదన్నా చేయాలి. ఇప్పుడు రాజధాని అంటే ఒక చాలా టూ డిఫరెంట్గా కడుతున్నారు. అదే రాజధానిలో మనం ఈ విగ్రహం పెడుతున్నాం. మనం కూడా ఒక డిఫరెంట్గా చేయాలి అనే ఉద్దేశంతో డూండి రాకేష్ గారు మంచి నిర్ణయం తీసుకొని, అంటే డూండి రాకేష్ గారు అంటే ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ అనమాట. ఈ విగ్రహం మొత్తం ఆయనే చేయించే మొత్తం వర్క్ అంతా ఆయన. అందుకనే మనకు ఒక డిఫరెంట్గా ఉండాలనే ఉద్దేశంతో ఈ 72 అడుగులు కూడా కూర్చున్న వినాయకుడిని మనం చేసి చూపిద్దాం, చేయాలనే ఉద్దేశంతో గట్టిగా పట్టుపట్టి ఆ 72 వినాయకుడిని కూర్చోబెట్టి వినాయకుడిని చేయిస్తున్నాం అనమాట.
సో లాస్ట్ ఇయర్ అయితే చూసుకుంటే కనుక కొన్ని వరదలు వచ్చి కొన్ని ఇబ్బందులు అయితే మీరు ఫేస్ చేశారు.
అవును
అసలు ఈ ఇయర్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు మీరు?
అవును. ఈ రోజు మన చంద్రబాబు నాయుడు వల్ల వరదలు రాకుండా అడ్డుకట్ట వేయడం జరిగింది అక్కడ. దానివల్ల మనకి లోపలికి అనేది వాటర్ రాదు. చాలా హైట్లో కట్టడం ఇదంతా చాలా బాగా జరిగింది. అక్కడ కన్స్ట్రక్షన్ కూడా బాగా చేశారు. దానివల్ల మనకి ఏంటంటే ఇంకా లోపలికి వాటర్ అనేది చాలా రాదు అసలుకి. మనకి ఇక్కడ వాటర్ అనేది ఇక్కడ కూడా రాదు, వచ్చినా కానీ మనకి డిఫరెంట్ కాలువలో అవన్నీ పెట్టేసి సెట్ చేస్తున్నాం. జనాలకి ప్రజలకి ఇబ్బంది లేకుండా దర్శనం కూడా చాలా కంజెస్టెడ్గా ఫ్రీగా అయ్యే విధంగా మనం ప్లాన్ చేస్తున్నామండి.
సార్, గెస్ట్లు ఎవరు రాబోతున్నారండి?
అది ఇంకా డిసైడ్ చేయలేదు, ఇంకా లేదు, తర్వాత మీకు ఇంటిమేషన్ ఇస్తాం మీకు, ఓకేనా?
నిమజ్జనం ఎలా ఉండబోతుంది సార్?
మేము నిమజ్జనం టోటల్గా ఇది ఆల్రెడీ ఈ విగ్రహం లోపల పైపులు ఆల్రెడీ బిగించేసాం మనం.
ఓకే.
కింద ఏంటంటే ఒక మోటార్ ఉంటుంది, ఆ మోటార్ ద్వారా ఒక స్ప్రింక్లర్ ఇట్లా ఇట్లా స్ప్రింక్లర్ అవుతుంటుంది అనమాట. వాటరు పైకి వెళ్తుంది, పైకి వెళ్ళిపోయి ఇట్లా స్ప్రింక్ అయ్యి మొత్తం కరిగిపోయి కిందకు వస్తుంది. నెక్స్ట్ అదే కూడా అది కాకుండా మన ఫైర్ ఇంజన్స్ ఉంటాయి, ఆ ఫైర్ సార్లు వీళ్ళంతా ఉంటారు, ఫైర్ ఇంజన్ వాళ్ళు కూడా వస్తారు. ఫైర్ ఇంజన్తో కూడా మళ్ళీ బయట నుంచి మనం క్లియర్ చేస్తూ ఉంటాం అనమాట.
ఆ మట్టిని ఏం చేస్తారు సార్ తర్వాత?
ఆ మట్టిని మొత్తం ఒక రోజు చెప్తాం మనం, భక్తులకు అందరికీ ఫ్రీగా పంచిపెట్టేస్తాం.
ఓకే సార్, ఎంతమంది ఆధ్వర్యంలో అయితే విగ్రహం అనేది ప్రతిష్ఠిస్తున్నారు?
ఇది టోటల్గా దీని కమిటీ నెంబర్స్ 9 మంది ఉన్నారు. ఈ 9 మందిలో ఒకటి డూండి రాకేష్ గారు మెయిన్గా, ఆ తర్వాత గడ్డం రవి గారు, ముత్తేశ్వరరావు గారు, దర్శి సుబ్బారావు గారు, పేర్ల రవి గారు, నెక్స్ట్ సత్యనారాయణ గారు, నెక్స్ట్ ఎక్స్ప్రెస్ ప్రింటర్స్ నాగేశ్వరరావు గారు, అదే ఆలిటరీ చైతన్య గారు, వీళ్ళందరూ కలిసి ఈ 9 మందితో మన ఈ విగ్రహానికి రూపకర్త మొత్తం జరగడం జరుగుతుందన్నమాట. అంతే.
సో చూసారు కదా, పనులు అయితే ముమ్మరంగా సాగుతున్నాయి. మనకి 25th లోగా అయితే విగ్రహం అనేది పూర్తవుతుందని చెప్తున్నారు. సో వాళ్ళు కూడా మట్టి గడ్డి మాత్రమే యూజ్ చేసి పైకి తీసుకెళ్లి వాళ్ళు రీషేప్ చేసుకుంటున్నారు. సో మీరు కూడా పర్యావరణానికి హాని కలగకుండా మట్టి విగ్రహాలనే పూజించండి. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి New Tv Telugu. కెమెరామెన్ వంశీతో దివ్య.